భయపడకు, పడతా ఏం కాదు. చేయి బంపర్ ఉంది, ఏం కాదు, చేయి భయపడకు, తిప్పు, భయపడకు. ఇళ్ళకెళ్ళి దివండి, ఇళ్ళకెళ్ళి ఇట్లరా ఇట్రా ఇట్రా ఇట్రా. Very good very good very good very good.
Idea కూడా లేదు. ఇండికేటర్ అయితే వేసిండు అగో బస్సుకు చూడండి.
Riders make some noise.
Hi guys, welcome back to my YouTube channel. So ఈరోజు Bheemaram Pothampalli ప్రాజెక్ట్కి ride, night camping ride. So two days నుంచి చూసారు కదా, ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తా ఉన్నా. సో ఆ రైడ్కి so Royal Enfield and Big Machine Riders Club నుంచి రైడర్స్ వచ్చారు ఇక్కడికి. JV Aryan Motors నుంచి స్టార్ట్ అవుతుంది రైడ్ ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి వచ్చేసి థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా. ఆ రోడ్ నుంచి వెళ్ళాను కానీ లోపలికి ఎప్పటికి వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. చూద్దాం ప్లేస్ ఎట్లా ఉంటుందో. రింగ్ రోడ్ ఎక్కుతున్నాము. So ring road same Hyderabad ఫీల్డ్లోనే ఉంటుంది. రిషి బ్రో అని కరీంనగర్ నుంచి, సో మనం వన్ రైడ్కి వెళ్ళినప్పుడు పరిచయం అయ్యాడు, క్వాలిటీ మోటార్స్ తరపు నుంచి కరీంనగర్. సో ఏమైనా రైడ్స్ ఉంటే చెప్పండి బ్రో అని చెప్పేసి అన్నాడు. ఇన్స్టాగ్రామ్లో చూసి చూసారా, అది రికార్డ్ అయిందో లేదో తెలీదు. సో ఈ వాజ్ అంటే మనల్ని చూసిన తర్వాత స్టంట్స్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. సో ఈ వెంటో కార్ వచ్చేసి ఎల్బోర్డ్ వేసింది. ఇందాక నుంచి కొంచెం ఇబ్బందిగా రైడ్ చేస్తూ వెళ్తున్నాడు. భయపడుతున్నాడా లేకపోతే ఏంటో అర్థం కావట్లే, కొంచెం ఇష్టం వచ్చినట్టు వెళ్తున్నాడు.
ఆ కార్ చూసారు కదా, ఇబ్బంది పడ్డాడు. ఇట్లా సైడ్ మిర్రర్ లేకపోవడం వల్ల వెనక నుంచి వస్తున్నారన్న ఐడియా కూడా లేదు. ఇండికేటర్ అయితే వేసిండు. అగో బస్సుకు చూడండి, అదేందో ఏమో రైడ్. సైడ్ మిర్రర్ లేవు, బస్కి వెనక ఎంత దగ్గరలో ఉందో తెలియదు. ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతాడు. సో మనం అటు నుంచి వచ్చినాం. సో ఇప్పుడు ఇక్కడ అంటే ముందు క్రాస్ అయిపోయి మళ్ళీ రివర్స్ వచ్చినాం కాబట్టి ఇక్కడ టర్న్ తీసుకుంటున్నాం. కానీ సో అటు నుంచి వస్తుంటే ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. అయ్యో అది ఎట్లా ఎత్తాను చూడు సౌండ్కి. ఇక్కడ నుంచి రైట్కి తీసుకోవాలి. అవును, ఇక్కడ నుంచి కిందికి వెళ్తే మంచి ప్లేస్ ఉంటుందట, అక్కడికి వెళ్ళాలి. మొత్తం లోపలికి forest లోపలికి పోయి అటు సైడు బయటకు వచ్చే వే ఉన్నట్టుంది. ఇది గుల్లవాగు, గుల్లవాగు ప్రాజెక్ట్. కొంచెం దూరం వరకు ఆఫ్ రోడ్ ఉంది, బాగుంది ఇట్లా ఆఫ్ రోడ్ కూడా. మొత్తం forest లోకి వెళ్ళి పోతున్నట్టుంది. బా camping ప్లేస్కి అయితే వచ్చేసినాం. దుమ్ములేస్తుంది, సరిగ్గా ఇందులో కనబడతలే కానీ ప్లేస్ సూపర్గా ఉంది.
Riders, how is the view?
So లొకేషన్కి అయితే వచ్చేసినాం, మస్తుంది. ఇక్కడ చిన్నగా ఆఫ్ రోడ్ సెషన్, చిన్న చిన్న ట్రిక్స్ అయితే చెప్తున్నాడు Vimalesh బ్రో. సో ఎక్కడికి వెళ్ళినా ఇట్లాంటి చిన్న చిన్న ట్రిక్స్ చెప్తూ ఉంటాడు, ఎందుకంటే చాలా ఉపయోగపడతాయి ఆఫ్ రోడ్లో కానీ ఇట్లాంటి చిన్న చిన్న మడ్ రోడ్లలో కానీ ఎట్లా వెళ్ళాలి ఏందనేది చెప్తూ ఉంటాడు.
కాలు పెట్టద్దు. Handle bar, handle bar, handle bar. Very good, very good. చూడండి ఆయన చేస్తున్నారు చూడండి. హ్యాండిల్ తో పాటు ఏమేమి ఆపరేటింగ్ చేయాలి? ఆపరేటింగ్ ఆపరేటింగ్ మోటార్ సైకిల్ ఏం ఆపరేట్ చేయాలి?
Brake, brake, engine braking.
Brake వేసిందా క్లాసిక్ నడిపినప్పుడు?
వేయలే. Engine braking.
మరి మీరు బ్రేక్ వేస్తున్నారు, అర్థమైందా టెక్నిక్స్? ఇవి స్కిల్స్. కొందరు క్లచ్ కూడా యూజ్ చేస్తున్నారు. బాడీ పొజిషన్తో పాటు ఓకే అది ఈజీ, మీరు నార్మల్గా నడిపితే ఈజీ, కానీ నేను చేసిన పొజిషన్కి మీకు ఆ అటాచ్మెంట్ లేదు. Throttle control, acceleration control, clutch control, brake control ఇవి చేయకుండా యాక్సలరేషన్ మీదనే హ్యాండిల్ కంట్రోల్ అంటారు. హ్యాండిల్ కంట్రోల్ మీకు వస్తే మీకు క్లచ్ అవసరం లేదు, బ్రేక్ అవసరం లేదు. ఇప్పుడు అర్థమైందా టెక్నిక్? ఓకేనా?
ఓకే.
ఇది ఫస్ట్ స్టెపే, తొందర చేయండి. ఇంకో రెండో స్కిల్ చెప్తా.
రమేష్ ఎంత బడ్జెట్లో పోతుంది?
చేశారా? త్రోటల్ డౌన్ అండ్ చేశారు. త్రోటల్ ఒక కాన్స్టెంట్ గా కంట్రోల్ చేయడాన్ని త్రోటల్ కంట్రోల్ అంటారు.
పోతే నీ బండే కదా.
మీకు clutch control, brake control, throttle control ఇందులోనే ఉంటుంది. ఓకే, ఇప్పుడు బాడీ పొజిషన్ తో పాటు క్లచ్ కంట్రోల్ చేద్దామా? చాలా హార్డ్ ఉంటుంది.
ఇంకా ఇంకా పుట్టాటు పెట్టు, పెట్టు పుట్టు పెట్టాటు బయటికి. వెరీ గుడ్.
గట్ల
ఇప్పుడు చేయి, ఇప్పుడు చేయి, భయపడకు. పడతా ఏం కాదు, చేయి, బంపర్ ఉంది, ఏం కాదు, చేయి, భయపడకు. ఇప్పుడు భయపడకు, చేయి, నేను ఇంకా పడతా, చేయి. టచ్ అవుతుంది అంతే. బాడీ అనేది అంటే ఒక టచ్ ఉంటుంది అంతే. ఈ లెఫ్ట్ లెగ్ టచ్ ఉంటుంది అంతే. దాని మీద వెయిట్ పెట్టకు. ఈ ఫుట్ రెస్ట్ మీద వెయిట్, హ్యాండిల్ బార్ మీద పెట్టు. కానీ క్లచ్ వదిలేయి. చలో చలో, కానీ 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 very good, very good. Handle bar వంచు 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 వంచు. క్లచ్ అవసరం లేదు, నీది ఆల్రెడీ ఆర్పిఎం ఉంటుంది. కొంచెం టూ త్రీ, వెళ్తాయి వెళ్తాయి వెళ్తాయి. చలో టఫ్ బండి, టఫ్ బండి. Handle bar, handle bar, handle bar. Very good, very good, very good.
అయిపోతుంది అని మెల్లగా చూసుకుంటూ వస్తాడు.
ఇళ్ళకెళ్ళి దేవాడు, ఇళ్ళకెళ్ళి ఇట్లరా ఇట్రా ఇట్రా ఇట్రా. Very good, very good, very good, very good. Left left ఆయన లేపే టెక్నిక్, లేపే టెక్నిక్. కానీ లేపుతాడు. స్పీడ్ వద్దు, స్పీడ్ వద్దు, ముందే చెప్తాను, స్పీడ్ వద్దు. హ్యాండిల్ కంట్రోల్ చేయి, హ్యాండిల్ కంట్రోల్ చేయి, హ్యాండిల్ కంట్రోల్ చేయి. స్పీడ్ వద్దు. వెరీ గుడ్. మెల్లిగా మెల్లిగా.
ఇక్కడ యూటర్న్, ఇక్కడ ఇక్కడ యూటర్న్.
కిందికెళ్ళి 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 ఉంటే ఇంకా ఇంకా నీకు బండలకెళ్ళగలుగుతుంది. Very good, very good, very good. ఇక్కడ ఉండి బ్రో, హెల్మెట్ ముఖం కనబడద్దు అలా ఆఫ్ రోడ్లో.
లేని బండ కూడా
Very good bro. Handle bar, handle bar నేను నేర్పించిన బ్యాలెన్స్ చేసుకుంటా. Very good, very good, very good, very good, very good.
ఇక్కడ straight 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 రా. ఇక్కడ U-turn.
పట్టేసింది కాదు,
చలో దాటుతారు మీరు.
కాలు పట్టే కొంచెం లైట్గా.
ఒకసారి ఆగు మరి. మెల్ల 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 ఆగు, ఆగు, ఆగు.
దేపూర్ మీకు తెలిసే ఉంటుంది. సో అప్పుడు వెళ్ళినప్పుడు నాకు ఒక ఎక్సైట్మెంట్ తెలిసిపోయింది. నాకు పెయిన్స్ ఏం రాలే, కాలు నొప్పులు వస్తాయని కాదు, ఒక లోపల నుంచి ఎక్సైట్మెంట్తో పోయినా అని నీ లోపలున్న ఆ ఎక్సైట్మెంట్ని ఆపుకొని ఉన్నావు, అరువు, షౌట్ చేయి, చిన్న లోపలున్న ఒక అతన్ని బయటికి తీ, నువ్వు కూడా కొంచెం హ్యాపీగా ఉండు అన్నట్టు నాకు ఒక సోల్ ఫీల్ ఉంటుంది. నేను తర్వాత అంటే ఆ మూమెంట్ నుంచి తర్వాత వచ్చినప్పుడు నాకు రెస్పాన్సిబిలిటీ, ఇంకా రైడర్స్ ఉన్నారు, నేను వాళ్ళని తీసుకుపోతున్నా అన్న థాట్లో వస్తుంది. సో అలాంటి బెస్ట్ మూమెంట్ మీకు ఎప్పుడైనా కలిగిందా? లాంగ్ రైడ్, షార్ట్ రైడ్ ఎప్పుడైనా?
Up and down ten kilometres వస్తుంది. ఎవ్రీ వీక్ వెళ్ళేది సైకిల్ మీద. ఎక్కడ ఆగాలన్నా చేయాలన్నా సైకిల్కి వన్ బై వన్ పార్క్ చేసుకొని. ఇక అప్పుడు ఈ బైక్ పిచ్చి ఇప్పుడు ఎట్లుందో సైకిల్ పిచ్చి అప్పుడు అట్లుండే. అట్లా ఇక group ride చేయడం, ఇట్లా బైక్ల మీద చేస్తే బాగుంటుందని చిన్నప్పుడు అనిపించేది. ఇక ఎట్లయినా చేసి పెద్ద అయిన తర్వాత మనకు బైక్ కొనుక్కోవాలి, ఇట్లా group ride చేస్తే.
మిగతా బళ్ళన్నీ ఒకలా ఉంటాయి. ఓన్లీ మనకి royal enfield నడిపేటప్పుడు ఆ, ఉండే ఫీలింగ్ ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటుంది. రెగ్యులర్ బైక్స్ నడిపినట్టయితే ఉండదు. ఎందుకంటే దాని మీద కూర్చున్న రీగల్ పొజిషన్, సిట్టింగ్ పొజిషన్ అది కూడా మిగతా వాటికన్నా పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది. ఇది కొంచెం హ్యాండ్లింగ్ కష్టం, కొంచెం వైబ్రేషన్స్ ఉంటాయి, కానీ ఈచ్ అండ్ ఎవ్రీ మైల్ మనం ఎంజాయ్ చేస్తాం ఈ బైక్ డ్రైవ్ చేసేటప్పుడు.
So elegant, so beautiful, just looking like a wow! Hip hip hooray!